అందరికీ నమస్తే అండి. చంద్రబాబు గారిని ఎలాగైనా మళ్ళీ జైలుకు పంపించేయాలి. ఆయన మీద పెట్టిన ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎలాగైనా సరే పై చేయి సాధించాలి, అతను బెయిల్ రద్దు చేయించాలి, అతన్ని మళ్ళీ జైలుకు పంపించాలి అనేది Y S R Congress party target. So ఆ టార్గెట్ ఎప్పుడండి? ఈ కేసు ఎప్పుడుదండి? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన కేసు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదో తేదీన చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. ఆయన క్వాష్ పిటిషన్ వేశారు. క్వాష్ పిటిషన్ కొట్టేయడంతో ఆయన బెయిల్ పిటిషన్ వేశారు. బెయిల్ పిటిషన్ సుప్రీం హైకోర్టు వరకు వెళ్ళింది. హైకోర్టు అతనికి బెయిల్ మంజూరు చేసింది. అతను బెయిల్ మీద బయటకు వచ్చారు. ఫస్ట్ మధ్యంతర బెయిల్ ఇచ్చారు, ఆ తర్వాత పూర్తి స్థాయి బెయిల్ ఇచ్చారు. సో ఈ బెయిల్ను రద్దు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లస్ అప్పటి ప్రభుత్వము ప్లస్ ఒక జర్నలిస్టు కూడా, ముగ్గురు కూడా సారీ ఇలా భిన్నమైన పార్టీలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సో ఈ సుప్రీంకోర్టులో పిటిషన్ మీద సుదీర్ఘ విచారణ జరిగిన తర్వాత నిన్న సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చింది ఏంటంటే, చంద్రబాబు గారి బెయిల్ రద్దు కుదరదు, బెయిల్ రద్దు చేయడానికి చేయాల్సిన అవసరం లేదు. సో ఈ పిటిషన్లో రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయి, జర్నలిస్ట్ ఈ పిటిషన్ వేసిన జర్నలిస్టులో దురుద్దేశాలు, రాజకీయపరమైన దురుద్దేశాలు ఉన్నాయి, సో దీనిలో వ్యక్తిగత కోణం ఎక్కువగా కనిపిస్తోంది అని చెప్తూ సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందనమాట. సో మొత్తానికి ఈ ఈ ఏంటి skill development case Y S R Congress party ఈ కేసు పెట్టడమే ఒక రకంగా ఆ పార్టీ ఓటమికి అనేక కారణాల్లో ఇది కూడా ఒక కారణం. చంద్రబాబు గారి అరెస్టు జరిగిన తర్వాతే కూటమి మీద విపరీతమైన పాజిటివ్ వచ్చింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పటి వరకు లేని విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. ముఖ్యంగా చంద్రబాబు గారి మీద సింపతి పెరిగింది. అనేక వర్గాలు ఆయనకు మద్దతుగా రోడ్డెక్కిన పరిస్థితి, రోడ్డెక్కారు. సో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తన గొయ్యి తానే తీసుకున్నారు, తన ఓటమిని తానే లిఖించుకున్నారు. ఆయన ఆ కేసే ఆ కేసులో ఆధారాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయండి, సిబిఐ కేసులు పెట్టిందండి. అందులో సిబిఐ నమోదు చేసిన పదకొండు ఎఫ్ఐఆర్లో కూడా ప్రాథమిక ఆధారాలు ఇవ్వగలిగారు. ఎక్కడ తప్పు జరిగింది, ఎలా జరిగింది, వాళ్ళు షెల్ కంపెనీలు ఎలా సృష్టించారు, ఆ షెల్ కంపెనీలకు ఏ విధంగా నిధులు మళ్లించారు, ఆ షేర్ వాల్యూ ఎలా పెంచారు, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులకు ఒక కంపెనీని తీసుకురావడం, ఆ కంపెనీకి భూములు ఇవ్వడం, ఆ కంపెనీ వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడులు పెట్టించడం, ఈ మార్గాన్ని సిబిఐ ఛేదించి పదకొండు కేసుల్లో నలభై మూడు వేల కోట్ల అవినీతి జరిగిందని ఛార్జ్షీట్ వేసి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. సో అందుకు జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలల లోపల ఉండాల్సి వచ్చింది. కానీ దానికి ప్రతీకారంగానో లేదంటే ఏం చేయాలనో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక దాదాపుగా మూడున్నరేళ్ల పాటు ఈ కేసును తవ్వి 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 మూడున్నర సంవత్సరాల పాటు తవ్వారు స్కిల్ డెవలప్మెంట్ కేసుని. చివరికి ఏదో పెద్ద ఆధారాలు దొరికిపోయినట్టు ఏమీ లేకుండానే చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తున్నప్పుడు కూడా ఇదే మాట్లాడింది, ఆధారాలు లేవు, ఆధారాలు ఎక్కడున్నాయి, చంద్రబాబు గారు అంతిమంగా లబ్ధి పొందారనడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఉంటే చూపించండి అని అడిగింది.
సో దానికి అప్పటి సిఐడి అధికారులు స్పష్టమైన ఆధారాలు చూపించలేకపోయారు. దాంతో అప్పట్లోనే హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సో హైకోర్టులోనే నిలబడిన దాన్ని ఈ సిఐడి కానీ అప్పట్లోనే సిఐడి ప్లస్ వైసీపీ వాళ్ళు కొంతమంది సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ తర్వాత ఈ బెయిల్ను రద్దు చేయాల్సిన అవసరం లేదు, ఆయన బెయిల్ మీద ఉంటారని చెప్పింది. సో ఇట్లా వైసీపీ అంటే ఆ కేసు తప్పుడు కేసు పెట్టడం, సో దాని ద్వారా ఇంకా వేధించాలని చూడడం, అతన్ని మళ్ళీ ఎలాగైనా లోపల పంపించాలని చూడడం, ఇలా రకరకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో ఏది రాజకీయం ఏది నిజం అనేది సాధారణ ప్రజలకు ఈజీగా అర్థమవుతుంది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసుని జనం పట్టించుకోలే, జనం సీరియస్గా తీసుకోలే, పైగా జనం నమ్మలేదు ఒక రకంగా. ఒకవేళ పట్టించుకున్నా నమ్మలేదు. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా అప్పట్లో దాన్ని వ్యతిరేకించారు, అతన్ని అరెస్ట్ చేయడాన్ని. ఏదో ఒక పెద్ద స్కామ్, ఫస్ట్ మూడు వందల డెబ్బై కోట్లు అన్నారు, ఆ తర్వాత ఏమో నూట డెబ్బై కోట్లు అన్నారు, ఆ తర్వాత ఏమో ముప్పై ఏడు కోట్లు ఎంతో టీడీపీ ఖాతాలకు వెళ్ళింది, హెరిటేజ్ ఖాతాలకు వెళ్ళింది అన్నారు. ఏ ఒక్కటి కూడా ఆధారాలతో సహా చూపించలేకపోయారు కోర్టులకి. అందుకని అంతిమంగా చంద్రబాబు గారు ఆల్మోస్ట్ క్లీన్ ఇమేజ్తో బయటకు వచ్చారు. ఇప్పుడు కూడా సిఐడి మేబీ ఆ కేసును విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది, కేసును కొట్టేసే అవకాశాలు కూడా లేకపోలేదు, ఏమైనా జరగవచ్చు. Thank you.